ధనాపేక్ష నుండి మీ జీవితాలు ఏం చేయబడాలా? చెప్పాలి, చెప్పాలి. ఈ ఊబిలో చాలామంది పడిపోయారు. ఈ ధనాపేక్ష అనే ఊబిలో చాలామంది పడిపోయారు. విచిత్రం ఏంటంటే దేవుని బిడలు కూడా ధనానికి దాసోహం అయిపోతున్నారు. దయచేసి చెప్తున్నా వినండి నా ప్రియ దేవుని బిడ్డ, ధనం నిన్ను నడిపిస్తే, ధనం ఒకవేళ గనక నిన్ను నడిపించేదిగా ఉంటే ధనం లేనప్పుడు నువ్వు ఆగిపోతావు. డబ్బును బట్టి ప్రేమించే వాళ్ళు, డబ్బుందని వచ్చేవాళ్ళు డబ్బు లేనప్పుడు ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. ధనం కాదు నిన్ను నడిపించాల్సిందే, దేవుడు నిన్ను నడిపించాలి. ఆమేన్. ఈరోజు ప్రపంచాన్ని ఏం నడిపిస్తుంది? డబ్బు. అందుకే డబ్బు లేనోడిని ఒక రకంగా చూస్తుంది, డబ్బు ఉన్నోడిని ఒక రకంగా చూస్తుంది. మనిషిని నడిపించేది బాంధవ్యము, ప్రేమ, విలువలు అయితే ఈరోజు ఇలాంటి తారతమ్యాలు, భేదాలు ఉండవు, ఉండవు. ధనాపేక్ష చచ్చును గాక. మీ తల మీద చేసుకొని ఏసైన ఒక మాట అడగండి, ఏసయ్య నాలో ధనాపేక్ష చచ్చిపోవునుగాక. ధనము వెంట నేను పరిగెత్తకుండా నీ వెంట నేను పరిగెత్తునట్లుగా కృప చూపండి. ఆమెన్.